శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి స్వరూపులందరికీ కూడా నా ఆత్మీయ వందనం. మనం ఈరోజు కార్తీక పురాణం చతుర్థాధ్యాయంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. ఈ చతుర్ చతుర్థాధ్యాయంలో దీపారాధన మహిమను గురించి చెప్తూ ఉన్నారు. కార్తీక మాసంలో మనం దీపం వెలిగిస్తాం కదా, ఆ దీపం ఎందుకు వెలిగిస్తాం, ఆ దీపారాధన చేసిన దానివల్ల ఎటువంటి ఫలితాలను పొందుతామనేటువంటి అంశాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ జనక మహారాజు వశిష్ఠ మహర్షిని అడుగుతూ ఉన్నాడు, మహర్షి, మీరు ఈ యొక్క పురాణం గురించి చెప్తున్న కొద్దీ నాకు తనివి తీరకుండా ఉంది, ఇంకా వినాలని ఉంది. అసలు ఈ కార్తీక మాసంలో ఏ ఏ కార్యాలు చేయాలి, ఎటువంటి సత్కార సత్కార్యక్రమాలని చెయ్యాలి అని ఆయన అడిగినప్పుడు అప్పుడు వశిష్ఠ మహర్షి చెప్తూ ఉన్నాడు, రాజా, కార్తీక మాసంలో అవలంబించే ఏ సత్కర్మ అయినా అనంత ఫలితాలను ఇస్తుంది. స్నానము, దానము ఇలా అన్నీ చేస్తూ మనకి ఉన్నంతలో చక్కటి దానాన్ని చేస్తూ, అలాగే ఈ చక్కగా నదీ స్నానాలు ఆచరించి ఆచరించిన తర్వాత ఏ నూనెతోనైనా విప్ప నూనె కానీ, నువ్వుల నూనె కానీ, అవిసె నూనె కానీ, ఇవేదీ లేకపోయినా కనీసం ఆముదంతోనైనా కానీ కొబ్బరి నూనెతో అయినా కానీ దీపారాధన చేసిన యెడల అత్యంత ఫలితం వస్తుంది అని చెప్పి. సరే మహర్షి, ఇలా చెప్పి తున్నారు కదా, దీపారాధన ఫలితం వలన ఎవరికైనా శ్రేయస్సు కలిగిందా తెలియజేయవలసింది అని చెప్పి అడుగుతాడు. అప్పుడు ఆయన ఇలా చెప్పడం మొదలు పెడతాడనమాట. పూర్వం పాంచాల దేశాన్ని పాలించేటువంటి ఒక రాజు ఉండేవాడు. ఆ పాంచాల దేశ రాజుకి అన్నీ ఉన్నాయి కానీ సంతానం మాత్రం లేదు. ఆ సంతానం లేని ద్వారా ఆయన ఎంతో చింతన పడుతూ యాతన చేత అతను గోదావరి నది ఒడ్డుకెళ్ళి ఘోరమైన తపస్సును మొదలుపెట్టాడు. ఆ తపస్సును చేసుకుంటూ ఉన్న సందర్భంలో ఒకానొక రోజు ఆ గోదావరి నది చెంతకు పిప్పలాదుడనే మహర్షి, పిప్పలాద మహర్షి అనేటువంటి మహర్షి వచ్చారు. మహర్షిని చూసి, పాంచాల రాజా, మీరు ఇక్కడ ఎందుకు తపమాచరిస్తున్నారు, ఏమిటి విశేషాలు అని అడిగాడు. మనకి నవనాథుల్లో ఉన్నాడు కదా పిప్పలాదనుడు అనేటువంటి మహర్షి, ఆయన అడిగారు పాంచాల రాజుని. అప్పుడు అన్నాడు, నాకు అన్నీ ఉన్నా పుత్ర సంతానం లేదు మహర్షి, అందుకని నేను ఇక్కడ విరాగినై తపస్సు చేస్తూ ఉన్నాను అని చెప్పాడు. అవునా, అని చెప్పి కార్తీక మాసంలో మీరు శివాలయం నందు ప్రతిరోజు దీపాన్ని ఆ నెల రోజులు తప్పకుండా వెలిగించండి. మీకు ఉన్నంతలో దాన ధర్మాలు చెయ్యండి, మీకు ఉన్నంతలో ప్రసాదాలను పంచిపెట్టండి, ఇలా ఆచరించండి అని చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళండి మీరు అని ఆ పిప్పలాద మహర్షి పాంచాలరాజుకు చెప్పాడు. సరే, పాంచాలరాజు తిరిగి తన రాజ్యానికి వచ్చి చక్కగా శివాలయంలో దీపారాధన చేస్తూ చక్కటి ప్రసాదాలను అందరికీ పంచిపెడుతూ, తన ఇంకా రాజు కదా మరి దాన ధర్మాలకు కొదవేముంది, అలా చక్కగా దాన ధర్మాలు చేస్తూ నెల రోజులు కూడా క్రమం తప్పకుండా చక్కటి ఆ యొక్క అనుష్ఠానాన్ని చేశాడు ఆ పాంచాలరాజు. అవి అయిపోయిన తర్వాత ఒకానొక రోజు ఆ పాంచాల దేశపు మహారాణి గర్భం దాల్చింది. ఆ గర్భం దాల్చి ఒకానొక పండంటి బిడ్డకు ఆమె జన్మనిచ్చింది. ఇంకా రాజు సంతోషానికి అవధులే లేవు. అంతే కదా మరి, అసలు సంతానమే లేనటువంటి వ్యక్తి అప్పుడు ఆ కార్తీక మాస వ్రత మహత్యాన్ని అను తను అనుభవించి అనుభూతి చెందాడు. కాబట్టి ఆ రాజ్యంలో అందరూ కూడా తప్పకుండా కార్తీక మాస వ్రతాన్ని ఆచరించి తీరవలసిందేనని అందరికీ చాటింపు వేసి మరి అందరి చేత చెప్పించడం మొదలు అందరికి చేత చేయించడం మొదలుపెట్టాడు. అక్కడ అంత అందరు సుభిక్షంగా జీవిస్తున్నారు. మరి పుత్రుడు పెరిగి, అంటే లేక లేక పుట్టిన బిడ్డ కదా, ఇంకా మహారాజు అయిపోయే, అందుకని చాలా అతి గారాబంగా పెంచుతూ ఉన్నారు ఆ బిడ్డని. శత్రుజిత్ అనే ఆ కుమారుడికి శత్రుజిత్ కదా అనేటువంటి నామాన్ని నామకరణం చేశారు. అతడు పెరిగి దినదిన ప్రవర్ధమానుడవుతూ ఉన్నాడు. గారాల చేత అతను అనేక రకాల వ్యసనాల వెంట పడ్డాడు. అందులో యువరాజు గారాబం, ఇంకా రాజ్యంలో అంతా తనదే హవా. ఇలా అతను ఆ రాజ్యంలో సంచరిస్తూ ఉండడము, చేయకూడని పనులు చేస్తూ జీవిస్తూ ఉండడము, ఇవన్నీ కూడా రాజుకు తెలిసినా పట్టించుకోకుండా, అంటే తెలిసి తెలియనట్లుగా జీవిస్తున్నాడు. ఇంకా ఇతనికి హద్దు లేకుండా పోయింది. అలా ఎవరైనా తనకు నచ్చినటువంటి కన్యలను పట్టుకోవడం, వాళ్ళతో సుఖించడం, విలాసవంతమైన జీవితాన్ని రారాజు రా రాజకుమారుడు చేస్తూ ఉన్నాడు. సరే, ఒకానొక రోజు ఇతనికి ఒక చాలా సౌందర్యవతి, ఎంతటి అందం అంటే ఆమె అలా చూస్తే కన్ను ఆర్పసాధ్యము కానటువంటి సౌందర్య రాశిని చూశాడు రాకుమారుడు. ఆమెకు అప్పటికే వివాహం అయిపోయింది. అందున ఆమె బ్రాహ్మణ జాతికి చెందినటువంటి స్త్రీ. ఆమెను చూసి పరవశించి మోహించాడు.
రాకుమారుడు. సరే, ఆమె చెంతకు చేరాడు. ఆమె కూడా ఇతని రూప లావణ్యాలకు ఆకర్షింపబడి ఇద్దరు కూడా సరస సల్లాపాల్లో మునిగి తేలడం జరిగిపోతూ వస్తుంది. ఇద్దరు ఒకరికొకరు ఆకర్షితులై ఆ మోహాన్ని ప్రేమగా అనుకుంటూ జీవిస్తూ ఆ రాసక్రీడల్లో తే ఆడి పాడు తేలుతూ ఉన్నారు. సరే, ఇది ఎలాగోలాగా ఆ బ్రాహ్మణ యొక్క యువతి యొక్క భర్తకు తెలిసింది ఇలా ఉందని. మరి రాకుమారుడు ఏం చేయగలడు? సరే, కానీ పా సమయం కోసం ఎదురు చూస్తున్నాడు. ఎలాగైనా భార్యని వధించాలి, లేకపోతే వీళ్ళిద్దరిని వధించాలనే దానికోసం సమయం కోసం వేచి ఉన్నాడు ఈ బ్రాహ్మణోత్తముడు. సరే, వీరు చాలా రోజుల తర్వాత ఎక్కడ మనం ఏకాంతంగా కలుసుకునే భర్త తెలుసు, ఎక్కడ కలుసుకునేదానికి స్థలం దొరుకుతుందా అని ఆలోచనలో పడి ఊరి బయట ఉన్నటువంటి శివాలయంలో కలుసుకునేందుకు ఒక కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు కలుసుకునేందుకు ముహూర్తాన్ని నిర్ణయించుకున్నారు ఈ బ్రా రాకుమారుడు మరియు బ్రాహ్మణ యువతి. సరే, అక్కడికి వెళ్ళారు. వెళ్ళి అప్పటికే వాళ్ళు అక్కడికి వెళ్ళాలని నిర్ణయించుకున్నటువంటి రహస్య సంభాషణను విన్నాడు ఈ బ్రాహ్మణోత్తముడు. మరి ఆయన ఆ బ్రాహ్మణు వాళ్ళిద్దరినీ వధించేదానికి కావలసిన కత్తి కోసం అన్వేషణ చేసి కత్తిని సాధించుకొని సమయం కోసం కాసుకొని ఉన్నాడు. దాన్ని తీసుకొని వీళ్ళకంటే కూడా ఉన్నాడు. సరే, మందిరంలోకి వెళ్ళారు. వీళ్ళు మందిరంలోకి వెళ్ళి అక్కడ మాట్లాడుకుంటూ కాసేపుడు సరస సల్లాపాలు ముచ్చటించుకుంటూ ఆలింగనాలు చేసుకుంటూ ఉన్నారు. ఉన్నటువంటి వాళ్ళలో ఒక రాకుమారుడు అన్నాడు, కొంచెం దీపం ఉంటే బాగుండు, ఇక్కడంతా చీకటిగా ఉంది అనేసి. అప్పుడు ఆమె ఏం చేసింది, తన పైట కొంగును చించి అక్కడే ఉన్నటువంటి ప్రమిదిలో ఉన్న ఆముదంలో ముంచి దీపాన్ని వెలిగించింది. ఆ దీపకాంతిలో వీరిద్దరూ మరింత గాఢమైనటువంటి ఆ రాస క్రీడలోకి వెళ్ళిపోయారు. అప్పుడు ఉన్నట్టుండి ఒక్కసారిగా విగ్రహం సాటు నుంచి లేచి ఆ బ్రాహ్మణోత్తముడు వీళ్ళిద్దరి శిరస్సుల్ని ఖండించి వేశాడు అక్కడికక్కడే. వాళ్ళని ఖండించడమే కాకుండా ఈయన శిరస్సును కూడా ఖండించి వేసుకొని అక్కడే చనిపోయాడు. అక్కడికక్కడే కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు అలా చనిపోయారు. చనిపోతే ఇంతటి దౌర్భాగ్యపు పనులు చేసి దా అధర్మంగా జీవించినటువంటి వీళ్ళని ఎవరు శివదూతలు తీసుకెళ్తూ ఉన్నారు, ఇతన్ని మాత్రం యమభటులు తీసుకెళ్తూ ఉన్నారు. అప్పుడు బ్రాహ్మణోత్తముడు సందేహంతో అడిగాడు, ఇదేమిటి, నేను ఎంతో ధర్మబద్ధంగా జీవించాను, ధర్మకార్యాలతో జీవించాను, అటువంటి నన్ను మాత్రం యమదూతలు తీసుకెళ్ళడం ఏంటి? వాళ్ళు నీచాతి నీచమైనటువంటి జన్మ జీవితాన్ని జీవించిన వారిని ఆ శివదూతలు తీసుకోపోవడం ఏంటి, ఏంటి ఇది అని చెప్పి అడిగితే అప్పుడు వాళ్ళు అన్నారు, అయ్యా వాళ్ళు ఎట్లా జీవించారని మాకు తెలియదు, వాళ్ళు తెలుసో తెలియకో ఆ గాఢాంధకారంగా ఉన్నటువంటి దీపం ధూపం లేనటువంటి మందిరంలో కార్తీక పౌర్ణమి రోజు జ్యోతిని వెలిగించి అప్పటికప్పుడే చనిపోయినందువలన ఆ జ్యోతిని వెలిగించిన ఫలం కొద్దీ వాళ్ళని తీసుకెళ్తూ ఉన్నాము, అలా వాళ్ళని సంహరించిన దానివల్ల నిన్ను ఇలా తీసుకెళ్తున్నాము అని చెప్పి చెప్పాడంట. తర్వాత ఆయన అంతటి దీపదానము చేత అలా ఆ యొక్క బ్రాహ్మణోత్తముడు చెప్తాడు, లేదు లేదు, మేము ఒకే చోట కార్తీక పౌర్ణమి రోజు చనిపోయాం కాబట్టి మమ్మల్ని అందరినీ కూడా శివ సాన్నిధ్యానికి తీసుకువెళ్ళవలసిందే అని చెప్పి బ్రాహ్మణోత్తముడు మొండి పట్టేశాడు. అప్పుడు వీళ్ళిద్దరూ ఎవరి ప్రేమికులుగా ఉన్నటువంటి ఈ రాకుమారుడు మరియు ఆ యువతి ఇద్దరు కలిసి వారు చేసినటువంటి దీపంలోంచి ఆ యొక్క కొద్దిగా వారికి దానం చేశారనమాట. ఆ ఫలాన్ని కొంచెం దానం చేసినప్పుడు ఈయన కూడా ఆ శివ సాన్నిధ్యానికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. అంటే అప్పుడు చెప్తాడు, చూసావా రాజా, దీపము యొక్క శివాలయంలో కార్తీక మాసం పౌర్ణమిలో పెట్టిన దీపం వలన అనేక పాపములు చేసినా కానీ వారికి మా యొక్క సాన్నిధ్యాన్ని ఇచ్చాడు శివుడు. అంటే ఇక్కడ మనం దీన్ని బట్టి పాపాలు చేసేసి ఏదో కొద్దో గొప్పలో చేస్తే ఇక్కడ ఆంతర్యం గమనించాలి మనం. అంటే దుష్టుడైనప్పటికీ కూడా, అంటే భావనకి ఎలా ఉన్నా కానీ సత్కర్మ చేత నువ్వు సత్ఫలితాన్ని పొందుతావు అనేది మనకి తెలియజేస్తూ ఉంది ఈ అధ్యాయము. అలా శివాలయం నందు ఇంకా కూడా శివాలయం నక్షత్ర మాల దీపాన్ని చేసిన వాళ్ళకి ఇంకా అపారమైనటువంటి పుణ్యం లభిస్తుంది రాజా అని చెప్పి జనక మహారాజునికి వశిష్ఠ మహర్షి చెప్తూ ఉన్నాడు. మరో అధ్యాయంలో మరి మనం కలుసుకుందాం.